అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే వేయబోతోంది. ఇందులో ముఖ్యమైనటువంటి చూసుకున్నట్లయితే రైతులకు మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా, అలాగే రైతు భరోసా పిఎం కిసాన్కి సంబంధించి మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకాలు ఏ తేదీ నుంచి అమలవుతాయి, అసెంబ్లీలో ఆమోదించారా లేదా, అసెంబ్లీలో ఆమోదించి ఎంత డబ్బులు అనేది కేటాయించారు, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు అయితే వేస్తారు, ఇక మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలకు సంబంధించి ఏ జిల్లాల్లో కంప్యూటర్ బటన్ అనేది నొక్కబోతున్నారు అనే వివరాలన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. దయచేసి ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకా ఎవరైనా సరే వీడియోను లైక్ చేయకుండా ఉంటే దయచేసి ఇప్పుడే వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, బాగా చూడండి, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ అని ఉంటుంది, ఆ షేర్ పైన నొక్కితే అంటే బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు అందరికీ కూడా మీరు షేర్ చేయొచ్చు వీడియోని. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఒక్క పథకం అని ఏం లేదు, మనకి ఎన్నో పథకాల ద్వారా రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తుంది. అలాగే మనకు ఇప్పుడు తాజాగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో రైతులకు సంబంధించి మనకు రెండు పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులందరికీ కూడా మనకు మూడు వేల నాలుగు వందల పదకొండు కోట్లను కేటాయిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ డబ్బులు ఏ తేదీ నుంచి వేస్తున్నారు, ఏ జిల్లా నుంచి కూడా మొదలు పెడతారు అనేది చూస్తే మనకు తప్పకుండా రైతులకైతే మనకు ఇప్పటికే గతంలో వేసినటువంటి రైతు భరోసా pm కిసాన్ కింద రైతు భరోసా వాటా కింద రాష్ట్ర ప్రభుత్వం రెండు సార్లు, ఒకసారి ఐదు వేల ఐదు వందలు, మరొకసారి రెండు వేలు, ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇక pm కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసండి. ప్రతి సంవత్సరము కూడా రైతు భరోసా pm కిసాన్ పథకాల ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. ఇక దీనికి సంబంధించి ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో, అలాగే ఎవరైతే బ్యాంక్ ఖాతాలో ప్రాబ్లం ఉన్నాయో వారికైతే డబ్బులు జమ కాలేదు, అది అందరికీ కూడా తెలుసండి. ఒకవేళ అటువంటి జమ కాని వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు మరొకసారి అవకాశం కల్పించింది. గత సంవత్సరం డిసెంబర్ ముప్పై లోపు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మళ్ళీ కూడా మనకు డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక అప్పట్లో చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకునే కారణంగా డబ్బులు పడని వాళ్ళు, అలాగే మరొక మరే ఇతర కారణం చేతన డబ్బులు పడని వాళ్ళు, అలాగే ఇలా రకరకాలుగా ఎవరైతే మనకు డబ్బులు పడని వారు ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. వారికి కూడా మరొకసారి డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇంకా ఎవరికైనా జమ కాకుండా ఉంటే ఈ రైతు భరోసా pm కిసాన్ కింద ఒకేసారి పదమూడు వేల రూపాయలు అయితే వస్తాయండి. ఒకవేళ మీకు pm కిసాన్ కేంద్ర ప్రభుత్వ అంశం కాబట్టి మీకు pm కిసాన్ డబ్బులు జమ అయి ఉంటే రైతు భరోసా డబ్బులు ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే జమ అవుతాయి. ఈ విషయాన్ని రైతన్నలు గమనించాలన్నమాట. ఇంకా ఎవరైనా సరే రైతు భరోసా pm కిసాన్ పథకాలకు అప్లై చేసుకోకుండా ఉంటే, అంటే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఇప్పుడే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు ఈ pm కిసాన్ రైతు భరోసా పథకాలకు అప్లై చేసుకుంటే ప్రతి ఏడాది కూడా మీకు పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఏపీ మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకైతే అందించడం జరుగుతుందన్నమాట. ఇక రైతులు ఇంకా ఎవరైనా సరే ఇలా చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోండి. అలాగే మీకు ఇంకా రైతు భరోసా pm కిసాన్ డబ్బులు పెండింగ్ డబ్బులు కానీ గతంలో డబ్బులు పడకుండా ఉంటే ఒకసారి మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కూడా మీరు ఈ డబ్బులు మీకు వస్తాయో రావో కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఇదొక ఇదొక స్టేట్మెంట్ అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రెండోది చూసుకుంటే మనకు రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారనమాట. ఎంతో అప్పులు చేసి మరి పెట్టుబడులు పెట్టి వ్యవసాయం అయితే చేస్తూ ఉంటారు. ఇక రైతు ఉంటేనే మనకు తినడానికి తిండి ఉన్నట్టు అనమాట. ఈ నేపథ్యంలో మనకు రైతులను రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే మరొక ఊరట కలిగించే ప్రకటన అయితే చేసింది. గతంలో చాలామంది అంటే గత నెల పైన అంటే రెండు నెలల దాకా అవుతుంది మనకు మిచాంగ్ తుఫాన్ అయితే రావడం జరిగింది మన ఏపీలో. ఈ మిచాంగ్ తుఫాన్ కారణంగా కొన్ని లక్షల ఎకరాల్లో పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఎక్కువగా మనకు రాయలసీమ జిల్లాలో, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఎక్కువ ప్రభావం అయితే ఉందన్నమాట ఈ పంట నష్టపరిహారం. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ పంటలను అయితే ఎవరైతే రైతులు నష్టపోయారో ఆల్రెడీ వారు పంట వేసే ముందే ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుంటారు. ఒకవేళ నమోదు చేయించుకుని రైతులు కానీ అలాగే నమోదు చే చేసుకుని కూడా మనకు ఉన్న నష్టపోయిన రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను అయితే పంపించి రైతులు ఎంత పంట నష్టపోయారో ఆ పంట నష్టాన్ని అంచనా వేసి వారికి డబ్బులు వచ్చే విధంగా చేయాలని ఆదేశించడం జరిగింది. ఇక వ్యవసాయ సహాయకులందరూ కూడా మనకు రైతులకు ఇబ్బంది లేకుండా వారు నష్టపోయినటువంటి పంటను అయితే నమోదు చేయడం జరిగింది. ఒక మిచాంగ్ తుఫాన్ కాదండి, మనకు వర్షాలు కూడా పడలేదు కొన్ని జిల్లాల్లో. ఆ జిల్లాల్లో కూడా చాలా తీవ్రంగా నష్టపోయారు. వేరుశనగ వేసిన రైతులు అయితే తీవ్రంగా నష్టపోవడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే సాయం అందించడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ఇక రైతు భరోసా కేంద్రాల్లో ఎప్పటి నుంచో కూడా అర్హుల లిస్ట్ అనేది ఉందండి. అంటే ఎవరు ఎంత పంట నష్టపోయారు, ఎంత డబ్బులు వస్తుందని ఇప్పటికే రైతు భరోసా కేంద్రాల్లో అయితే ఉంది. ఒకవేళ మీరు ఇంకా ఎవరైనా లిస్టు చూసుకోకుండా ఉంటే ఈరోజు ఆదివారం, రేపైతే మీరు వెళ్ళి కూడా లిస్ట్ అనేది చూసుకోవచ్చు.
ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఉచిత పంటల బీమా పథకం, అంటే ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారి పంటలకు ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తుందండి. ఆ నష్టపరిహారం డబ్బులను అన్నమయ్య జిల్లాలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి డబ్బులు అయితే వేయబోతున్నారండి. కాబట్టి ఈ విషయాన్ని రైతు సోదరులందరూ కూడా గమనించి ఇంకా ఎవరైనా రైతులు వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా, అలాగే బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉందో లేదో చూసుకోకుండా ఉంటే కూడా ఒకసారి సరి చూసుకోండి. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున రైతులు నష్టపోయినటువంటి పంటను బట్టి పదివేల రూపాయల నుంచి కూడా నలభై వేల రూపాయల వరకు కూడా ఎకరానికి వచ్చే అవకాశం ఉంది. రైతులు ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా మీరు అప్లై చే అంటే బ్యాంక్ ఖాతా అనేది సరిచూసుకోండి, మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక రెండోది చూసుకుంటే మనకు రైతు రుణమాఫీ అంశం అండి. రైతులు అయితే చాలామంది పాపం ఈ రైతు రుణమాఫీ చేస్తే బాగుంటుందని ప్రభుత్వాన్ని కూడా కోరుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వం అయితే రైతు రుణమాఫీకి సంబంధించి అంశాన్ని అయితే తెరపైకి తీసుకొచ్చింది. కానీ మనకు లోపల చర్చలు అయితే జరిగాయి, కానీ ఎక్కడా కూడా బహిరంగంగా రైతు రుణమాఫీ అంశాన్ని అయితే బయటపెట్టలేదండి. ఇక మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా రైతు రుణమాఫీకి సంబంధించి ఎక్కడా చర్చ కానీ మనకు ఎక్కడా కూడా రాలేదు. కాబట్టి రైతు రుణమాఫీ అంశం అనేది ఇప్పట్లో లేనట్టే. ఇక రైతు రుణమాఫీ అంశాన్ని వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చనున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే మనకు తెలియజేసింది. ఇక మనకు మేనిఫెస్టో కూడా విడుదల చేయబోతుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త మేనిఫెస్టోలో ఏ అంశాలు ఉంటాయి, మనకు ఏ పథకాలకు సంబంధించి మనకు అప్డేట్ అయితే ఉంటాయి అనేది కూడా మన ఛానల్ ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఈ విధంగా లైక్ ఉంటుంది, లైక్ చేసేయండి. లైక్ చేసిన వెంటనే షేర్ చేయండి. షేర్ చేసిన వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే కూడా పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. మరెన్నో అప్డేట్స్, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకోసం ఉంటుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.